కాలనీలు, గ్రామీణ ప్రాంతాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని కేఎస్ఆర్ యువసేన అధ్యక్షుడు రాజ్ కుమార్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కంది శ్రీనివాసరెడ్డి ప్రజాసేవా భవన్లో పలు కాలనీల నుంచి తరలివచ్చిన వారితో ముఖాముఖి నిర్వహించారు. వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రజాప్రతినిధుల అలసత్వం వల్లనే కుప్పలు తెప్పలుగా సమస్యలు పేరుకుపోతున్నాయని, సామాన్యులకు సంక్షేమ పథకాలు దరిచేరడం లేదని రాజ్ కుమార్ మండిపడ్డారు. కేఎస్ఆర్ సారథ్యంలో కాలనీల్లో నెలకొన్న సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తామని చెప్పారు.
ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నో అక్రమాలు, అన్యాయాలు, దోపిడీ, మోసం రాజకీయ నాయకులు అనేది చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే, స్పెషల్గా నేను నా కళ్ళతో చూసిన మట్టుకైతే పాపం మీ అక్క వాళ్ళు కేఆర్కే నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళ కేఆర్కే పరిస్థితులు ఎలా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఎంత ఘోరాతి ఘోరమైన పరిస్థితి అంటే, ఇక్కడనే డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది, ఇక్కడనే మోర్లు, కాలువలు, చిన్న చిన్న పిల్లలు వేసుకుందామంటే సరిగ్గా డ్రెస్సులు లేని ఆ పిల్లల్ని చూస్తే మన కంటికి నీళ్ళాయి. అంత దీనమైన పరిస్థితిలో మన ఆదిలాబాద్ జిల్లా ఉంది. ఉండడానికి సరైన ఇల్లు లేవు. చలికాలం మనము స్లాబ్ ఇళ్ళలో కూడా దుప్పటి కప్పుకొని పండుకున్న మన చలి ఉంటుంది. మరి వాళ్ళకి పారతో కట్టిన చిన్న చిన్న గుడిసెలు, మట్టితో కట్టిన చిన్న చిన్న ఇల్లులు.